Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీగా ఇంకా హెల్తీగా చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ పాలక్ పకోడాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. స్వీట్ షాప్ స్టైల్లో చేసేలాగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అదే టేస్ట్ వచ్చేలాగా పాలక్ పకోడాని క్రిస్పీగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే 10 నిమిషాల్లో పాలక్ పకోడా రెడీ అయిపోతుంది. ఈ పకోడా కోసం ఒక పావు కిలో ఆనియన్స్ని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక కట్ట పాలకూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా తురుముకొని పెట్టుకోవాలండి. ఆనియన్స్ని ఇలా పొడవుగా కోసుకుంటేనే పకోడీకి చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఆనియన్స్ మొత్తం విడివిడిగా వచ్చేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక కప్పు శనగపిండిని వేసుకుంటున్నాను. శనగపిండిని వేసుకునేటప్పుడు ఒకసారి జల్లించి తీసుకున్నారంటే పిండి అనేది మెత్తగా ఉంటుందండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇందులో వాటర్ ఏమీ వేయకుండా ఆనియన్స్లో పాలకూరలో ఉన్న వాటర్తోనే ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మనకి పకోడీ స్వీట్ షాప్ స్టైల్లో లాగా క్రిస్పీగా రావాలంటే ఇందులోనే ఒక హాఫ్ కప్ బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తర్వాత ఈ పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి ప్రెస్ చేస్తూ ఆనియన్స్లో వాటర్ మొత్తం వచ్చేలాగా బాగా కలుపుకొని, మీకు ఒకవేళ వాటర్ అవసరం అనిపిస్తే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకొని పిండిని లూజ్గా కలుపుకున్నారంటే మనకి పకోడీలు అనేవి మెత్తగా వస్తాయండి. మనం పిండి ఎంత గట్టిగా కలుపుకుంటే పకోడీలు అంత క్రిస్పీగా వస్తాయి. మనకి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ పకోడీలు వేసుకోవాలి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎంతైతే పకోడీలు సరిపోతాయో అన్నీ వేసుకోగానే పకోడీలని కదిలించకూడదండి. ఒక 2 నిమిషాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పకోడీలని రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే స్వీట్ షాప్లో లాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకొక బ్యాచ్గా మనం పకోడాని వేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అప్పటికప్పుడు చాలా సింపుల్గా పాలక్ పకోడా ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మీ పిల్లలు స్కూల్ నుండి రాగానే స్నాక్స్ కావాలి అని అడిగితే అప్పటికప్పుడు ఇలా హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టండి. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు.
ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.